ఇంకోటి ముఖ్యంగా నీకు చెప్పేది ఏంటంటే, మన ఫోన్లలో సైబర్ క్రైమ్ బాగా జరుగుతుంది. మన ప్రతి ఫోన్ కూడా
పిల్లగాడు ఆడుకునేది.
తీసుకోపోయి ఇక్కడ ఒక ఆమె చూసింది వేరే. ఒకసారి అందుకని ఫోటో తీసి మీకు పంపుతా. ఒకసారి
చాలా సంతోషం. మనకు ఆ బాబును వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి చేర్చడం ముఖ్యమైన
కానీ మీరు కూడా ఇట్లా విడిచిపెట్టద్దు బిడ్డ. ఇగో దర్వాజా గొల్లెం పెట్టి చూసుకోవాలి. ఇవాళ రేపు పిల్లలు ఎక్కడంటే అక్కడ ఆగమవుతారు. ఎక్కడ దేశం ఎక్కువ పెద్ద పెరిగిపోయింది అమ్మ.
फिर जाके ऊपर PS में कंप्लेंट दी है। उसके बाद में मिल गया बच्चा।
कितने देर में मिल गया?
मिल गया बच्चा अब उसके बाद
कितने देर में मिल गया?
2-3 घंटे में मिल गया बच्चा।
కంప్లైంట్ ఇచ్చిన గంటకే.
कंप्लेंट देने के बाद?
हाँ, एक 1 आवर में मिल गया जल्दी बच्चा।
సాయంత్రం 5 గంటలకు మరియం బి అనే మహిళ మన ఉప్పల్ పోలీస్ స్టేషన్కు వచ్చి తన 2 సంవత్సరాల కొడుకు అన్వాజ్ ఖాన్ అనే అతను మిస్ అయ్యిండని చెప్పేసి, మధ్యాహ్నం 12 గంటల నుంచి మిస్ అయ్యిండని మనకు సాయంత్రం 5 గంటలకు పోలీస్ స్టేషన్, ఉప్పల్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. మనం వెంటనే మన ఎస్ఐ గారు, పీటర్ మొబైల్స్ వెంటనే సర్చింగ్ ప్రాసెస్లో భాగంగా ఏరియాలో అన్ని చోట్ల కూడా మెసేజ్ ఫ్లాష్ చేయడం జరిగింది. మనకు కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా మనకు లోకల్ ప్రవీణ్ రెడ్డి అనే వ్యక్తి మనకు ఆ బాబు యొక్క ఫోటో చూసి గుర్తుపట్టి మనకు సమాచారం ఇవ్వడం జరిగింది. వెంటనే ఇక్కడ బాలాజీ కాలనీ రామంతపూర్కి వచ్చి ఆ బాలుని మనము ట్రేస్ చేసి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించడం జరిగింది.